హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం టూ కలర్స్లో సింగిల్ డిజైన్లో చూస్తున్నాం అనమాట. కలర్స్ మాత్రం టూ కలర్స్ కాంబినేషన్ వస్తుంది. ఒకటేమో బ్లాక్ కలర్కి పింక్ కలర్, ఇంకొకటేమో బ్రింజాల్ కలర్కి ఆరెంజ్ కలర్. ఈ సారీ నేను కట్టుకున్నానండి. రెండు చీరలు కూడా కట్టుకొని చూపిస్తాను. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఆల్రెడీ మన ఆర్డర్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా నేను ఒక వీడియో చేసి పెట్టాను. ఫేక్ ఆ ఫ్రాడా ఈ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా పులి స్టాప్ పెడదామని చెప్పేసి. ఒకటే నెంబర్ వర్క్ చేస్తుంది, ఇక్కడ ఉన్న నెంబర్, ఆ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఇంకా ఉన్న రెండు నెంబర్స్కి మీరు ఎన్ని వందల మెసేజ్లు పెట్టినా కానీ రిప్లై అయితే ఉండదు. బ్లాక్ అయి ఉంటే మనకి రిప్లై ఎలా ఇస్తారు చెప్పండి. అందుకోసమని ఇక్కడున్న నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఇది మనకి ఫ్యాబ్రిక్ చినాన్ జార్జెట్, డ్రై wash చేసుకోవాలి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇది ఆరెంజ్ కలర్ మీద జార్జెట్ కూడా అండి, చాలా బాగుంది. ఆరెంజ్ కలర్ మీద స్మాల్ సైజ్ చెక్స్ ఇచ్చారు. పైన మనకి షేడెడ్లో అంటే మనకి ఈ టైప్లో brinjal colour border with zari border కూడా యాడ్ అయి ఉంటుంది. సెకండ్ వైపు మనకి గ్యాప్ బోర్డర్తో చక్కగా ఇలా ఇచ్చారనమాట. ఎంత సింపుల్ Jewellery వేసినా ఆ శారీ ఎంత మంచిగా హైలైట్ అవుతుందో చూడండి. నేను వేసింది ఓన్లీ ఒక చిన్న చైన్ మాత్రమే వేసుకున్నాను, కానీ శారీ లుక్లోనే కొంచెం హెవీ అండ్ గ్రాండ్గా రెడీ అయినంత ఫీలింగ్ అయితే కలుగుతోంది. ఓకే, పళ్ళు మాత్రం మనకి రన్నింగ్ పళ్ళు, అంటే శారీ మిడిల్లో ఎలా ఉందో సేమ్ యాజ్ it is అదే డిజైన్తో కంటిన్యూ చేసేసారు. శారీకి బ్లౌజ్ మనకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో with gap border. Sari fabric ఏదైతే ఉందో అదే ఫ్యాబ్రిక్లోనే ఇచ్చారు. మీకు దగ్గరగా చూపిస్తాను, క్వాలిటీ కూడా మీకు అర్థమైపోతుందండి. ప్రీమియం క్వాలిటీలో ఉంది. చినాన్ జార్జెట్ మెటీరియల్లో మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇంకొక కలర్ ఉంది కదా, బ్లాక్ అండ్ పింక్ కలర్. ఈ సారీ నేను కట్టుకుని వస్తాను. కింద డెస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే ఆర్డర్ చేసుకోండి. డ్రై వాష్ కానీ షాంపూ వాష్ కానీ చేయాలి. చాలామందికి షాంపూ వాష్ చేయడం రావట్లేదు అండి, సో మీరు డ్రై వాష్ చేయించుకోవడం better. Okay, colour as it ఈస్గా ఉండిపోతుంది. ఇంకొక శారీలో వచ్చేస్తా. ఇది ఇంకొక కలర్ శారీ అండి, బ్లాక్ అండ్ పింక్ అని చెప్పాను కదా, ఈ కలర్ శారీ. ఇది కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. విడిగా చూసేదానికి కట్టుకుంటే వచ్చేదానికి లుక్ టోటల్గా మారిపోతుంది. నేను నా దగ్గర ఉన్నటువంటి బ్లౌజ్ వేసుకుని మీకు చూపిస్తున్నాను. ఈ శారీకి బ్యూటిఫుల్ చెక్స్లో ఉన్నటువంటి బ్లౌజ్ విత్ గ్యాప్ బోర్డర్తో ఎంత మంచిగా ఇచ్చారో చూడండి. ఇది మామూలుగా రెగ్యులర్ వేర్కి కాదు, రేట్ తక్కువ కదా మనం రోజువారీకి యూజ్ చేసుకుందాం అనేలాగా లేదు. ఇది చక్కగా ఏదైనా అకేషనల్లీ కానీ ఫంక్షన్స్ ఉంటాయి కదా, ఆ ఫంక్షన్స్కి వేసుకునేంత గ్రాండ్గా అయితే కనిపిస్తుంది. చినాన్ జార్జెట్ మెటీరియల్, డ్రై wash చేసుకోవాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. పైన ఒక చిన్న బోర్డర్ ఇచ్చారు షేడెడ్లో, డైయింగ్ స్టైల్లో. తర్వాత అంతా బ్లాక్ కలర్ మీద చెక్సే ఇచ్చారు. ఆ తర్వాత మనకి ఇక్కడ ఇలా గ్యాప్ బోర్డర్ ఇచ్చారు. ఎంత క్లాస్ లుక్, ఎంత స్టైలిష్గా ఉందో చూడండి. నేను ఏమన్నా ఎక్కడ ఎక్కడైనా హెవీగా Jewellery పెట్టానా? ఏం లేదు, చిన్న ఇయర్ రింగ్స్, ఒక చిన్న గోల్డ్ చైన్ వేశాను. ఎంత మంచిగా కనిపిస్తుందో, శారీ లుక్కే అదిరిపోతుంది అనమాట. సేమ్ రన్నింగ్ బ్లౌజ్, సారీ రన్నింగ్ పళ్ళు, పళ్ళు రన్నింగ్ పళ్ళు. బ్లౌజ్ ఆల్రెడీ నేను మీకు చూపించాను కదా, same as it is look అయితే ఇలా ఉంటుంది. తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువ స్టాక్ అయితే లేవు. అవొక ఫిఫ్టీ సారీస్, ఇవొక ఫిఫ్టీ సారీస్, టోటల్గా ఒక హండ్రెడ్ సారీస్ మాత్రమే మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఓకేనా? ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఇక్కడ ఉన్న నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఆల్రెడీ మేము ఒక వీడియో పెట్టాం, ప్యాకింగ్స్ ఎలా జరుగుతున్నాయి, ఎన్ని పార్సిల్స్ సండే రోజున అయ్యాయి అనేది కూడా పెట్టాం. ఒకసారి అది కూడా చూడండి. మీ సపోర్ట్ మాకు ఇలాగే ఉండాలి, ఇంకా ఎక్కువ ఉండాలి, ఇలాగే కాదు ఇంకా ఎక్కువ ఉండాలి. ఓకేనా? ఒక్క నెంబర్కే ఇంత సపోర్ట్ చేస్తున్నారు, త్రీ నెంబర్స్కి ఇంకా మంచి సపోర్ట్ చేశారు. కానీ ఆ త్రీ నెంబర్స్లో టూ నెంబర్స్ బ్లాక్ అయ్యాయి కదా, ఇది ఒక్క నెంబరే ఉంది. ఈ నెంబర్కి సపోర్ట్ చేయండి. Love you all, thank you.